హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే మార్నింగ్ అలారం 5:30కి పెట్టుకున్నాను. అలా అలా బతికిచ్చి వంటగదిలోకి వచ్చేసరికి టైం అయితే 6 అవుతుందండి. ఫస్ట్ అయితే పాలు మరిగించడానికి పాలు అయితే స్టవ్ మీద పెడుతున్నాను. ఒక ప్యాకెట్ పాలే తీసుకున్నానండి, నేను పిల్లలే కదా అని. పాలు మరుగుతూ ఉంటాయి. ఈ లోపల పిల్లల స్నానానికి నీళ్ళు పెడతాను. గ్యాస్ స్టవ్ మీద ఒకవైపు పిల్లల స్నానానికి వేడి నీళ్ళు, మరో పక్కన అయితే పాలు పెట్టాను. ఇవి రెండు మరగడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల బియ్యం కడుక్కుంటా. మా వారు ఈరోజు లంచ్కి అయితే రారండి. సో అందుకనేసి నాకు పిల్లల కోసమే 2 గ్లాసులు బియ్యం వండుకుంటున్నా. బియ్యం నానతాయి అనేసి పక్కన పెట్టానండి. ఈరోజు నేను పప్పు తోటకూర అయితే వండుతున్నాను. పప్పు నైటే నానబెట్టుకున్నాను కదండి. సో దాంట్లోకి అయితే నేను ఈ తోటకూర అయితే వేసేసాను. ఇంట్లో మెంతికూర కూడా ఉందండి, అది ఎండిపోతుంది. ఆ మెంతికూరను కూడా ఈ తోటకూరలో అయితే వేసేసాను. దీంట్లోకి నేను కొంచెం చింతపండు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకున్నానండి. నార్మల్గా ఉల్లిపాయ ఎప్పుడు వేయను, మన సబ్స్క్రైబర్స్ వేసుకో భవాని బాగుంటుంది అంటున్నారు అనేసి మొన్నటి నుంచే వేస్తున్నాను. ఇదిగోండి నీళ్ళు అయితే కాగిపోయినాయి. నీళ్లు దింపేసి పక్కన పెట్టేశాను. పాలను కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నేను ఆ స్టవ్ మీద అన్నం కూర అయితే పెట్టేస్తానండి. పప్పును బియ్యం కడిగి పెట్టాను కదా, అది పెట్టేస్తాను. ఇదిగోండి నేనైతే ఇంకా మార్నింగ్ 7 అయిపోతుంది కదా, అందుకనేసి థైరాయిడ్ ట్యాబ్లెట్ అయితే వేసుకుంటున్నాను. మీరు ఏ పవర్ యూజ్ చేస్తున్నారు అని చాలామంది అడుగుతున్నారండి. నేను 100 mcg thyroid tablet అయితే యూజ్ చేస్తున్నాను. మొన్నటి వరకు నేను 88 mcg వాడేదాన్నండి. బట్ నాకు థైరాయిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి డాక్టర్ అయితే ఇప్పుడు నుంచి 100 పవర్ ఇచ్చారు. సో మార్నింగ్ ఈ ట్యాబ్లెట్ అయితే వేసుకుంటున్నాను. స్టవ్ మీద ఏమో ఒక పక్క కుక్కరు, మరో పక్కనేమో ఇందాక బియ్యం నానబెట్టాను కదండి, ఆ బియ్యాన్ని కూడా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇవి రెండు అవడానికి టైం పడుతుంది కదా. ఈ లోపల నేనైతే పప్పులోకి నంచుకోవడానికి అరటికాయ ఒకటి ఉందండి. అరటికాయ ఫ్రై కింద పెడదాము, పిల్లలకి పప్పులు ఎక్కువ వేసి పెడితే చక్కగా తింటారు కదా అనేసి అనుకుంటున్నాను. సో అందుకనేసి అరటికాయనైతే తొక్క మొత్తాన్ని తీసేసుకుంటున్నానండి. దీని అరటికాయ తొక్క దలసరిగా ఉంటుంది కదా, సో మొత్తం పైనంతా తీసేసి కాసేపు అయితే ఉప్పు నీళ్ళల్లో ఇలాగ నానబెట్టేసుకున్నానండి. అన్నం ఉడకడానికి, కుక్కర్ విజిల్ రావడానికి చాలా టైం పడుతుంది కదండి. నేను ఈ లోపల అరటికాయ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా టైం ఉంది కదా, వేస్ట్ చేయడం ఎందుకనేసి బయట మొత్తం ఫ్లోర్ని నీట్గా క్లీన్ చేసుకుని ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇదిగోండి లోపలికి వచ్చేసరికి కుక్కర్ అయితే విజిల్ వస్తుంది. మరొక పక్కనేమో అన్నం కూడా ఉడికిపోయింది. ఫస్ట్ అయితే నేను అన్నాన్ని వారుస్తున్నాను. కుక్కర్ ఇంకొక 2-3 విజిల్స్ వచ్చాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను. అన్నం అయితే వార్చేసానండి.
చిట్టి లక్ష్మమ్మ
గుడ్ మార్నింగ్ చెప్పు, చెప్పు.
Good morning.
Good morning. ఇందాకటనే నేను నీళ్ళు అయితే మరిగించుకుని పక్కన పెట్టుకున్నాను కదండి. ఇది ఒకరికైతే తోడేస్తున్నాను. ఫస్ట్ అయితే షానుకి స్నానానికి నీళ్ళు తోడేశానండి. తర్వాత మను అయితే లెగిసింది. ఇంకా మనుకి స్టవ్ మీద అయితే మళ్ళీ వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఈ లోపల మను అయితే బ్రష్ చేసుకుంటూ ఉంటుంది. అది బ్రష్ చేసుకునే లోపల నీళ్ళు అయితే కాగిపోతాయి. నాకు కుక్కర్ విజిల్స్ వచ్చేసినాయండి. కుక్కర్ పక్కన పెట్టేశాను. అన్నం కూడా వార్చేసానండి. అరటికాయ ఫ్రై వాళ్ళు స్కూల్కి పట్టుకెళ్ళమన్నారు. సో కొంచెం లేట్గా ఉన్నా పర్వాలేదు. అందుకని ఫస్ట్ నేనైతే టిఫిన్కి రెడీ చేసుకుంటున్నాను. టిఫిన్ ఏం ఉప్మా చేయనమ్మా అని అడిగానండి. పిల్లలిద్దరూ సేమియా ఉప్మా కావాలి అని అడిగారు. ఇంకా ఖాళీగానే ఉన్నాను కదా అనేసి సేమియానైతే నూనెలో బాగా వేపించుకుని పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ అదే నూనె ముక్కుట్లోకి నేనైతే కొంచెం నూనె వేసుకుని దాంట్లోకి పచ్చెనపప్పు మినపప్పు వేపించుకుని తర్వాత అయితే మిగతా తాలింపు అంతా వేసుకున్నాను. ఉప్మాలో ఉల్లిపాయ చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఈరోజు అల్లం ముక్క లేదు, సో అందుకనేసి వేయలేదు. ఇంకా నీళ్ళు మరగాలి. ఈ లోపల ఇంకొక స్టవ్ అయితే ఖాళీ అయ్యింది. మనుకి నీళ్ళు తోడేశాను స్నానానికి. ఇంకా స్టవ్ ఖాళీ అయింది కదా, ఇక్కడ నేను అరటికాయ ఫ్రై పెడదాము అనేసి నేనైతే తాలింపు అయితే వేసుకుంటున్నానండి. అరటికాయ ఫ్రై, బంగాళదుంప ఫ్రై, బెండకాయ ఫ్రై ఇవి మూడు చాలా ఫాస్ట్గా అయిపోతాయి కదా. అరటికాయ ఫ్రై అయితే చాలా త్వరగా అయ్యిందండి. నాకు ఈ వంటలన్నీ పూర్తయ్యేసరికి కరెక్ట్గా టైము 7:50 కల్లా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేనైతే మాత్రము ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద సేమియా ఉప్మా అయితే చేశాను కదండి. ఈరోజు సేమియా ఉప్మా చాలా టేస్టీగా వచ్చింది. మా ముగ్గురికే చేసుకున్నాము. ఉప్మాకైతే ఎసరు వేసేసాక ఎసరు మరిగిన తర్వాత దాంట్లోకి ముందుగా వేపించుకున్న సేమియా వేసానండి. సేమియా ఉడకడానికి టైం పడుతుంది కదా. నేను నైట్ పడుకునేటప్పుడు పిల్లల కోసం అయితే డ్రై ఫ్రూట్స్ నానబెట్టాను కదండి. సో మీరు ఈ లోపల ఇవి తింటూ ఉండండి, ఉప్మా రెడీ అవుతుందని చెప్పానమాట. పిల్లలిద్దరు డ్రై ఫ్రూట్స్ తింటున్నారు. ఇంకా ఉప్మా అవడానికి టైం పడుతుందండి. ఈ లోపల నేను పప్పు తాలింపుకి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. పప్పు కొంచెం ఉడికితే బాగుండు అనిపించింది. అందుకనేసి దాంట్లోకి ఉప్పు పసుపు అయితే వేసేసుకుని పప్పు గుత్తితో మెదిపేసి స్టవ్ మీద అయితే పెట్టి మెత్తగా అయితే ఉడకనిచ్చానండి. నాకు కొంచెం ఇంకొంచెం ఉడికితే బాగుండు అని అనిపించింది. సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి పిల్లలతో పాటే నేను కూడా తినేసాను. ఎందుకంటే పిల్లల్ని ఈరోజు నేను స్కూల్కి తీసుకుని వెళ్ళాలి. దట్టు ఉప్మా చల్లారిపోతే నేను అస్సలు ఒక్క స్పూన్ కూడా తినలేనండి. వేడిగా ఉన్నప్పుడే తినాలి. అందుకనేసి పిల్లలతో పాటే నేను కూర్చుని అయితే ఉప్మా అయితే తింటున్నానండి. ఒక పక్కన స్టవ్ మీద అరటికాయ ఫ్రై పెట్టానండి. ఆ అరటికాయ ఫ్రై చూసుకుంటూనే మధ్యలో కూర్చుని అయితే నేను టిఫిన్ అయితే చేస్తున్నాను. సో ఇంకా టిఫిన్ చేయడం కంప్లీట్ అయిపోయింది. అరటికాయ ఫ్రై రెడీ అయిపోతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇంకా పిల్లలకైతే జల్ల వేయాలి అండ్ వాళ్ళకి లంచ్ బాక్సులు పెట్టాలి, స్నాక్స్ బాక్సులు పెట్టాలి, వాటర్ బాటిల్స్ నింపాలి. ఫస్ట్ అయితే ఇంకా నేను వాటర్ బాటిల్స్ అయితే నింపేస్తున్నాను.
ఇప్పటి వరకు పని అయితే చాలా ప్రశాంతంగా అయ్యింది. కానీ ఇంకా నాకు కంగారు మొదలెట్టింది అనమాట, పిల్లల్ని నేనే స్కూల్లో దింపాలి, లేట్ అవుతుంది అనేసి. ఇంకా త్వర త్వరగా చేశానండి టిఫిన్ తిన్న తర్వాత పనులైతేని. ఇదిగోండి అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా పప్పు తాలింపు మిగిలిపోయింది అనమాట. అరటికాయ ఫ్రైని పక్కన పెట్టేసి పప్పు తాలింపు అయితే వేసుకుంటున్నానండి. త్వర త్వరగా తాలింపు అంతా స్వీట్గా అయితే వేపించేసుకుని దీంట్లోకి అయితే పప్పుని అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. పప్పు అయితే టేస్టీగానే ఉంది కానీ మొన్న చేసినంత టేస్టీగా అయితే రాలేదండి రోజు పప్పు కూర. కానీ అరటికాయ ఫ్రై మాత్రం చాలా బాగుంది. పిల్లలిద్దరూ అరటికాయ ఫ్రై వద్దు, మాకు పప్పు మాత్రమే కావాలి అన్నారు. సో ఇంకా వాళ్ళకి పప్పు వేసి అన్నం అయితే బాక్స్ పెట్టేశానండి. లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసాను. ఆ లంచ్ బాక్స్ ప్యాక్ చేయడం అవి వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే బాగా లేట్ అయిపోతుంది అనేసి. ఇక్కడికి లంచ్ బాక్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా త్వరగా పిల్లలిద్దరిని కూర్చోబెట్టి వాళ్ళకైతే జల్ల వేస్తున్నానండి. ఎంత లేట్ అయిపోయిందో, హడావుడైపోయింది నాకు. కరెక్ట్గా 7:50 తర్వాత చాలా హడావుడైపోయింది. ఎందుకంటే ఇంకొక 10 మినిట్స్ 15 మినిట్స్లో షానుని స్కూల్లో దింపకపోతే గేట్ వేసేస్తారనమాట. అందుకనేసి ఇంకా నేను చాలా ఫాస్ట్గా అయితే షానమ్మకి జడ అయితే వేస్తున్నానండి. ఇంకా నేను ఈ పిల్లలిద్దరికీ జడ వేయాలి, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని పిల్లలిద్దరిని స్కూల్లో అయితే దింపి రావాలన్నమాట. ఇంకా షానుకి లేట్ అయిపోతుంది. మను ఏమో టిఫిన్ ఎంతసేపటికి తినట్లేదు. షానునైతే స్కూల్లో దింపేసి అప్పుడు మళ్ళీ మను కోసం పైకి అయితే వచ్చానండి. ఇప్పుడు మనునేమో స్కూల్లో దింపుతున్నాను. దాని లంచ్ బాక్స్ దాని బ్యాగు తీసుకుని అయితే నేను వెళ్తున్నాను అనమాట. 2-3 సార్లు పైకి ఎక్కి దిగి నాకు అసలు ఈరోజు నేను చాలా పని చేశానండి. ఈ వ్లాగ్ మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఈరోజు ఈ పనులన్నీ చేసి చేసి నాకైతే ఫుల్ బాడీ పెయిన్స్ వచ్చేసినట్టుగా ఉందండి ఈ రోజు అయితేని. అంటే ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఈరోజు నాకు చాలా బాడీ పెయిన్స్గా అలా ఉందనమాట. అందుకే ఇంకా వ్లాగ్ కూడా ఏమీ స్టార్ట్ చేయలేదు. రేపు వ్లాగ్ పెడతానో లేదో కూడా నాకు కన్ఫర్మ్గా తెలియదండి. పిల్లలిద్దరినీ స్కూల్లో దింపేసి వచ్చిన తర్వాత మిగతా పనులు అయితే పూర్తి చేసుకుంటున్నానండి. వంటగదిలో వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ సాయంత్రం వరకు వంటగదిలో నాకు ఏం పని ఉండదు. అందుకనేసి ఇంకా నేను ఆ గ్యాస్ పైన ఉండేవన్నీ ప్లేట్స్ అవి ఉంటాయి కదండి, వాటన్నిటిని తీసేస్తున్నాను. ఇంకా అన్నం పొంగకుండా కింద ప్లేట్ పెట్టాను, దాంట్లోకి గంజి అయితే ఒరిగింది, వాటిని కూడా తీసేసి ఈ గ్యాస్ స్టవ్ పైన ఉన్న అన్నం మెతుకుల్ని దుమ్ము అంతా దులిపేసుకుని కౌంటర్ టాప్ అవి నీట్గా అయితే సర్దుకుంటున్నాను. తర్వాత ఇంకా గిన్నెలు ఉన్నాయి వంటగదిలో తోమాల్సినవి, వాటన్నిటిని అయితే ఇంకా నేను క్లీన్ చేసుకోవాలి. దానికన్నా ముందు ఫస్ట్ ఎడిటింగ్ కంప్లీట్ చేయాలండి. ఇవన్నీ చేయాలి అంటే ఎడిటింగ్ కంప్లీట్ చేయాలి. కానీ ఇంకా నేను ఏమనుకుంటున్నానంటే అన్ని పనులు పూర్తి చేసుకున్నప్పుడు ఇంకా ఎడిటింగ్లో కూర్చున్నానంటే నాకు ప్రశాంతంగా ఉంటుంది కదా అని అనిపించింది. ఇంకా నేను ఇల్లు శుభ్రం చేయాలి, అంట్లు తోమాలండి. ఇవి రెండు అయిపోతే అప్పుడు నేను ఎడిటింగ్లో కూర్చోవచ్చు. సో ఇంకోండి ఫాస్ట్ ఫాస్ట్కి గిన్నెలన్నింటినీ అయితే నేను సర్దేసుకున్నాను. అక్కడ వీడియోస్ చూస్తున్నాను అనమాట. నేను ఏమైనా పని చేసేటప్పుడు మాత్రమే నాకు టైం దొరుకుతుందండి. నేను చూడాలి అనుకున్నవన్నీ వాచ్ లెటర్లో పెట్టుకుని వరుస పెట్టి ఒక్కొక్కటి ప్లే చేసుకుంటూ వినేస్తూ ఉంటాను అనమాట. అది ఒకటి గిన్నెలు తోమేటప్పుడు, నెక్స్ట్ ఇల్లు శుభ్రం చేసుకునేటప్పుడు ఈ వీడియోస్ అయితే వింటాను. అయితే అసలు ఏంటోనండి, మొన్న వర్షాల తర్వాత నుంచి ఇంట్లోకి అస్సలు నెట్ సిగ్నల్సే రావట్లేదు. ఎయిర్టెల్ వైఫై ఉంది, అది సిగ్నల్ రావట్లేదు. జియో ఫోన్లో బోల్డ్ నెట్ ఉంటుంది, అది సిగ్నల్ రావట్లేదు. ఐడియా సిగ్నల్స్ రావట్లేదు. ఏ నెట్వర్క్ మాకు సిగ్నల్స్ రావట్లేదు. ఈరోజు వీడియోలు ఇందామని ఎంత ట్రై చేసినా బఫర్ అవుతూ బఫర్ అవుతూ అలా వచ్చినాయి అనమాట. చాలా విసుగొచ్చేసింది నాకు ఈరోజు ఆ నెట్ మీద అయితేని. ఇంకోండి, ఇంకా నేనైతే గిన్నెలన్నీ తోమేసుకున్నాను. తర్వాత మంచినీళ్ళ బిందెను కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఈ గిన్నెలు ఇవన్నీ తోమడం కంప్లీట్ అయిన తర్వాత ఇల్లు అయితే శుభ్రం చేసుకోవాలి నేను. నిన్న వ్లాగ్ నేను పెట్టాను కదండి, హ్యాపీ పేరెంటింగ్ అనేసి. నేను అసలు ఆ వ్లాగ్కి మీ నుంచి ఇంత మంచి రెస్పాన్స్ వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే ఇలా ఇంట్లో పనులు చేసుకుంటూ నేను ఏమైనా కంటెంట్ షేర్ చేస్తే చాలామంది ఇష్టపడరు అనమాట వినడానికి కూడాని. మాకు బోరింగ్గా ఉంది ఇలా ఈ కామెంట్స్నే ఎక్కువ వస్తాయి. కానీ నేను ఒక్కళ్ళు కూడా వ్లాగ్ బాగాలేదు, మాకు బోరింగ్గా ఉంది అని ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయలేదండి. అందరూ చాలా మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేసావు భవాని, చాలా బాగుంది కంటెంట్ అని అనేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. నిన్న ఇంకా మొన్న నాకైతే చాలా మిక్స్డ్ ఎమోషన్స్ అయితే వస్తున్నాయి. నా ఆలోచనలన్నీ నాకు పిల్లల మీదే ఉంటున్నాయండి. సో ఆ ఫీలింగ్స్ అన్నీ నేను నిన్న కంటెంట్ కింద అలా షేర్ చేసి, అలాగే నేను న్యూస్లో చదివింది కూడా మీతో షేర్ చేశాను. మీరు చాలా మంచిగా అయితే రిసీవ్ చేసుకున్నారు. ఇంకా కొంతమంది అయితే స్టోరీస్ పిల్లలకి ఎలా చెప్తావు, అవి కూడా మాకు చెప్తే మాకు హెల్ప్ అవుతాయి అంటున్నారండి. దాన్ని ఏమి నేను ఎక్కడ చదివింది ఏమి కాదు. నేను ఇప్పుడు నా పిల్లలు సపోజ్ ఒక విషయంలో నాకు నచ్చట్లేదు అనుకోండి, ఆ నచ్చట్లేని దాని గురించి నాకు ఎలా ఉంటే నచ్చుతారు, ఎలా ఉంటే కరెక్టు అని నేను అనుకుంటున్నానో ఆ కరెక్ట్ అన్న దాన్ని ఒక కథ రూపంలో అల్లుతాను అనమాట. కథ రూపంలో అల్లి వాళ్ళకి ఇలా ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఆ పాప ఇలా ఉంది అనేసి నేను ఎలా ఉండాలి అనుకుంటున్నానో ఆ క్యారెక్టర్స్ అన్నీ ఆ బొమ్మకి లేదా ఆ స్టోరీలో ఆ పర్సన్కి పెట్టి చెప్తానండి. అది మంచిది, అది మంచి లక్షణం అని ఇలా చెప్తే వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారన్నమాట. ఏదైనా మనము పిల్లలకి ఒక మంచి విషయాన్ని నేర్పాలి అనుకున్నప్పుడు ఒక్కరోజు చెప్పేసి వదలనండి, ఒకటికి 10 సార్లు రిపీటెడ్గా చెప్తూ ఉంటాను. నా షాను మనుకి ఏదైనా ఒక మాట కానీ ఒక కథ కానీ రూపంలో చెప్పినప్పుడు, ఒక కథ రూపంలో చెప్పినప్పుడు వాళ్ళు చాలా బాగా గుర్తుపెట్టుకుంటారు. ఒక్కొక్కసారి నేనే మర్చిపోతానండి. అంటే ఏమేం ఇప్పుడు వరకు వాళ్ళకి ఎన్ని స్టోరీస్ చెప్పాను, ఏమేమి చెప్పాను అనేది నేను మర్చిపోయినా నా పిల్లలు అస్సలు మర్చిపోరనమాట. ఇంకా ఏదైనా కూడానండి పిల్లలకి మనం చెప్పేది చాలా ఎఫెక్టివ్గా అర్థం అవ్వాలి అంటే కథల రూపంలో చెప్పండి. వాళ్ళు కథలు చెప్తున్నప్పుడు మంచిగా ఇమాజిన్ చేసుకుంటారు. పిల్లలకి కథలు బాగా చెప్తాం వల్ల వాళ్ళల్లో క్రియేటివిటీ థింకింగ్ పెరుగుతుందంట, విజువలైజేషన్ బాగా పెరుగుతుందంటండి. అంతే కదా. మరి మీలో ఎవరికైనా ఎప్పుడైనా ఇలా అనిపించిందా అన్నది చెప్పండి. ఇప్పుడు నేను ఏదైనా ఒక కథ వింటున్నాను అనుకోండి, ఆ కథ వింటున్నంతసేపు బ్యాక్గ్రౌండ్లో నేను విజువలైజ్ చేసుకుంటాను అనమాట. అంటే ఆ ప్లేస్ ఇలా ఉంది, అక్కడ పర్సన్ ఇలా వెళ్తున్నాడు అని ఇలాగ నేను ఒక ఇమాజిన్ అయితే వేసుకుంటానండి. పిల్లల్లో ఈ క్రియేటివిటీ పెరగాలి అంటే పిల్లలకి మనము కథలు తరచూ చెప్తూ ఉండాలంటండి.
మా వారైతే మా పిల్లలకి బోల్డ్ కథలు చెప్తారు. రామాయణం, మహాభారతం, ఇలా భగవద్గీత, ఇలా ఎన్ని కథలో చెప్తారండి, మోరల్ కథలు. నాకైతే అలాంటి కథలు రావు, కానీ నేనైతే మాత్రము లైఫ్ స్టోరీ చెప్తాను మీకు ఈరోజు. లైఫ్ స్టోరీ వింటావా అనేసి లైఫ్ స్టోరీస్ కోసం అయితే చెప్తూ ఉంటాను అనమాట. నేను గిన్నెలు తోమడం కంప్లీట్ అయిపోయిందండి. గిన్నెలు తోమడం పూర్తయిపోయిన తర్వాత త్వరగా ఇల్లు మొత్తాన్ని సర్దేసుకున్నాను. ఇల్లు సర్దుకోవడం పూర్తయిన తర్వాత ఇంకా ఇల్లునైతే క్లీన్ చేస్తున్నానండి. ఈ ఇల్లు క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోతే ఇంకా నాకు ఎడిటింగ్ పని ఉంది, చాలా పని. ఆ ఎడిటింగ్ పనిని పూర్తి చేసుకోవాలి. ఈ ఇల్లు శుభ్రం చేయడము, గిన్నెలు తోమడం, ఈ పని అంతా పూర్తి అయ్యేసరికి నాకు టైము 10:15 అలా అవుతుందండి. 10:15 కల్లా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసుకున్నాను. ఈరోజు ఈ వ్లాగ్ చూసిన అందరూ కామెంట్ చేయండి, మీరు ప్రతిరోజు ఏ టైంకి నిద్ర లెగిస్తారు, ఇంట్లో పనులు ఏ టైంకి స్టార్ట్ చేస్తారు, తర్వాత మీ పనులు అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే లోపల మీకు ఎన్ని పనులు పూర్తవుతాయి, పిల్లలు స్కూల్కి వెళ్ళాక కూడా మనకి ఇంట్లో చాలా పనులు ఉంటాయి కదా, అంటే బట్టలు ఉతుక్కోవడము, ఇల్లు శుభ్రం చేసుకోవడము, గిన్నెలు తోముకోవడం, ఇలాగా ఇవన్నీ మీరు టకటకా చేసుకుంటూ వస్తే ఏ టైంకి కంప్లీట్ అవుతాయండి. తర్వాత మిగతా టైంలో అంటే ఇప్పుడు నాకు 10:15 కల్లా ఇంట్లో పనులు పూర్తయిపోయినాయి కదా, మళ్ళీ పిల్లలు రావడానికి 2:30 అవుతుంది. ఈ పిల్లలు వచ్చే వరకు నాకు ఖాళీ టైం ఉంటుంది కదా, ఈ టైంలో నేను వీడియోస్ని ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చుంటానండి. అలా మీకు మిగిలిన ఈ 4-5 అవర్స్ గ్యాప్ ఉంటుంది కదా, ఈ 4-5 అవర్స్ గ్యాప్లో మీరు ఏం చేస్తారు అన్నదైతే నాకు కామెంట్ చేయండి. నేనైతే మాత్రము నాది ఎప్పుడు ఇదే రొటీను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత 10:15, 10:30 కల్లా ఇంట్లో పనులు పూర్తి చేసుకోవడము, వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడము, ఎడిటింగ్ చేసుకోవడము, ఇదే నా రొటీన్ అనమాట. ఇదిగోండి, నేనైతే వీడియో ఎడిటింగ్ పూర్తయ్యేసరికి నాకు 1 o'clock అయ్యింది. తర్వాత దాన్ని అప్లోడింగ్ పెట్టాను, కానీ అసలు అవ్వట్లేదు అనమాట. ఇంక ఇంట్లోకి సిగ్నల్స్ రావట్లేదు అనేసి నేనైతే రోడ్డు మీదకి వెళ్ళి ఆ ఫోన్లోకి ఆ వీడియోని అప్లోడ్ చేసుకునేసరికి యూట్యూబ్లోకి చాలా టైం పట్టింది. చాలా టైం వేస్ట్ అయిపోయింది అన్న ఫీలింగ్ అయితే వచ్చిందండి. నాకు టైం వేస్ట్ అయితే ఎంత బాధ వచ్చేస్తుందో తెలుసా. ఇంకా వీడియోని పబ్లిక్ చేసేసరికి టైం 2 o'clock అయ్యిందండి. ఎలా అయితే 2 o'clockకి వ్లాగ్ అయితే లైవ్ చేశాను. ఇంకా పిల్లల్ని తీసుకురావడానికి హాఫ్ అన్ అవర్ టైం ఉంది. షాను 2:30కి అయితే వచ్చేస్తుందండి. ఈ హాఫ్ అన్ అవర్ టైం waste చేసుకోకుండా నేనైతే ఇంకొన్ని బట్టలు అయితే హ్యాండ్ వాష్ చేయాల్సినవి నానబెట్టాను. ఇంకా హ్యాండ్ వాష్ అయితే చేస్తున్నాను అనమాట. ఇవన్నీ తెల్లటి బట్టలండి. ఇవి మళ్ళీ ఈ వైట్ క్లాత్లు అన్నిటిని తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేస్తే పాడైపోతాయి అని చెప్పి నేనైతే హ్యాండ్ వాష్ చేస్తున్నాను. అలాగే నా కొత్త బట్టలు ఏమన్నా ఉంటే వాటిని నేను మిషన్లో వేసుకోనండి, హ్యాండ్ వాషే చేసుకుంటాను. అవన్నీ అలా హ్యాండ్ వాష్ చేయాల్సినవన్నీ ఒక టబ్బు బట్టలు ఉన్నాయన్నమాట. వాటన్నిటిని నేను ఇంకా హ్యాండ్ వాష్ చేసేసి తెల్లటి బట్టలకి గంజి నీరుమందు అయితే పెట్టుకుంటున్నానండి. నీరుమందు కూడా అయిపోయింది, డిమార్ట్ నుంచి ఈసారి తెచ్చుకోవాలి. ఇంకో గంజి నీరుమందు అయితే వేసేసి ఇంకా బట్టలను అయితే జాడించడం స్టార్ట్ చేస్తున్నాను.
ఈరోజు మీరు నమ్ముతారండి, మార్నింగ్ 6 o'clockకి లెగిస్తే రాత్రి 11 వరకు నేను పనులు చేస్తూనే ఉన్నాను. ఫిజికల్గా నేను చేసిన పనులు చాలా ఉన్నాయి, మెంటల్గా కూడా నేను చాలా పని అయితే చేశాను. మెంటల్గా ఏం పని చేస్తామని అనుకుంటారా? వీడియో ఎడిటింగ్ అండి. వీడియో ఎడిటింగ్ ఒక లెక్క అయితే, ఇంకా వాటికి వాయిస్ ఓవర్లో ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి అన్నది చాలా మెంటల్ స్ట్రెస్ అనమాట అది. అంటే ఇప్పుడు ఒక వీడియోకి మనము ఒక ఆడియో ఇస్తున్నాము అంటే అది వీడియోకి సూట్ అయ్యేలాగా ఉండాలి, లేదా మనము చెప్పే ఆ 1 మినిట్ లైను సరిగ్గా సింక్ అయ్యేలాగా ఉండాలి. అంటే ఇప్పుడు నేను ఏమన్నా ఒక మీ కామెంటే నా కంటెంట్ సిరీస్ స్టార్ట్ చేశాను, కానీ నాకు అది చాలా టఫ్ అనిపిస్తుందండి. అంటే ఆ కామెంట్కి తగ్గ కౌంటర్ నేను ఇవ్వాలన్నమాట. దానికి ఏమి ఇవ్వాలి, ఏం మాట్లాడాలి అన్న ఆలోచన ఎక్కువైపోతుందండి నాకు. ఈరోజు నేను బోత్ ఫిజికల్గా ఇంట్లో చాలా పనులు చేశాను. ఈరోజు బట్టలు ఉతికాను, ఎన్ని బట్టలు హ్యాండ్ వాష్ చేశానో నేను ఈరోజు. అన్నీ మరి ఒక్కొక్కసారి కట్టిన బట్టలేనండి, కొత్త బట్టలు, తెల్లటి బట్టలు. ఇవి ఖచ్చితంగా నేను హ్యాండ్ వాష్ చేసుకుంటాను, నాకు మిషన్ వాష్ నచ్చదు ఇవి, అందుకని ఇవి హ్యాండ్ వాష్ చేయడం స్టార్ట్ చేశాను. ఈ బట్టలు ఉతకడం 2:30కి స్టార్ట్ చేస్తే మధ్యలో పిల్లలు పిలిచి అది ఇది అలా అలాగా లెగుస్తూ లెగుస్తూ బట్టల పని పూర్తయ్యేసరికి 6 o'clock అయిపోయిందండి. మధ్యలో పిల్లల్ని లెగిసి వాళ్ళని స్కూల్ నుంచి తీసుకొచ్చి, మళ్ళీ మళ్ళీ మనుని స్కూల్ నుంచి తీసుకొచ్చి, షాను ఆకలేస్తుందంటే అన్నం తినిపించి, మధ్యలో ఇలా మధ్యలో ఈ బట్టలు ఉతుకుతూనే చాలా పనులు అయితే పూర్తి చేశాను నేను. ఆ పిల్లలకి మళ్ళీ స్నాక్స్ పెట్టి, ఇల్లు మళ్ళీ చిరాకు చేస్తే దాన్ని ఒకసారి తుడుచుకుని, ఇలా చాలా పనులు ఫిజికల్గా అయితే చేశాను. ఇంకా మీ కామెంటే నా కంటెంట్కి అయితే చాలా ఫుటేజ్ ఎడిట్ చేసి ఉంచానండి. వాయిస్ ఓవర్ ఇవ్వాలి, దేనికి ఎలా వాయిస్ ఓవర్ ఇస్తే బాగుంటుంది అన్నది ఆలోచిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే తెల్లని బట్టలన్నిటిని జాడిచ్చేసానండి, వాటికి నీరు మందు కూడా పెట్టేశాను. ఇంకా ఇటువైపు బాగా ఎండ వస్తుంది రేపొద్దుట. ఇప్పుడైతే సాయంత్రం అయిపోయింది కానీ ఇప్పుడు ఎండ లేదు. వీటిని ఆరేసేసి క్లిప్పులు పెట్టేసుకున్నాం అనుకో, రేపు ఎండ మంచిగా వస్తుందండి. ఆ ఎండకైతే బాగా ఆరిపోతాయి అనమాట. ఎండ అంటే మాకు మరీ బీభత్సమైన ఎండ ఏమీ రాదండి, ఒక్క మాదిరిగా వస్తుంది అంతే ఎండ. వెంటిలేషన్ బాగానే ఉంటుంది తప్పించి ఎండ ఏమంత ఉండదు అనమాట. ఇంకా ఈ ఎండకి బాగా ఆరుతాయి, నీరు మందు కూడా పెట్టాను కదా, మంచిగా రంగు వస్తుంది అనేసి ఇక్కడైతే ఆరేస్తున్నాను. ఈ తీగలంతా తెల్లటి బట్టలు అయితే ఆరేసేసానండి. తర్వాత ఆ పక్కన హాల్లో బాల్కనీ ఉంది కదా, ఆ హాల్లో బాల్కనీలో మాత్రము నావి పిల్లలవి కొన్ని బట్టలు ఉన్నాయన్నమాట. అంటే పిల్లలవి సాక్సెస్, కర్చీప్స్ ఇవన్నీ నేను బ్రష్తో కొట్టి హ్యాండ్ వాష్ చేసేసానండి చక్కగాని. వాటన్నిటిని అయితే మాత్రము ఆ పక్క బాల్కనీలో అయితే ఆరేసానండి. మా పిల్లలు చూసారా డ్యాన్స్ యూనిఫామ్కి ఏం మచ్చలు పెట్టుకుందో నాకు తెలియదండి. షాను మను ఇద్దరు డ్యాన్స్ క్లాస్ బట్టలకి అలా మచ్చలు పెట్టారు. ఎంత రుద్ది రుద్ది తోమినా కూడా మచ్చలు పోవట్లేదు. నేను ఎప్పుడు మా షాను బట్టల్ని వాషింగ్ మిషన్లో వేయనండి, ఆ డ్యాన్స్ డ్రెస్సులు పాడైపోతే వాషింగ్ మిషన్లో వేస్తే అని హ్యాండ్ వాష్ చేస్తాను. ఎంత హ్యాండ్ వాష్ చేసినా కూడా అవి పోవట్లేదు. ఇంకా టీచర్ మరి కొత్తది కొనమంటారేమో మరి, ఆ మచ్చలు అలా ఉన్నాయి కదా. అలాగే ఇంకోటి ఎల్లో కలర్ గౌన్ ఉందండి, దానికి కూడా ఇలాగే ఎన్ని మచ్చలు పెట్టేసిందో అని ఆ మచ్చలు ఎంత బ్రష్ కొట్టినా కూడా పోవట్లేదండి. మరి అవి ఏం మచ్చలు కూడా నాకు అర్థం కావట్లేదు.
ఇంక ఇదిగోండి తెల్లటి బట్టలన్నింటినీ అయితే ఈ తీగల మీద అయితే ఆరేసేసాను. చాలా భలే హ్యాపీ అనిపిస్తుంది తెలుసండి, మీరు నమ్మరు. నా చేతితో ఇలా బట్టలు ఉతుకుని వాటికి గెంజి నీరు మందు పెట్టుకుని ఆరేసుకుంటే ఒకటికి రెండు సార్లు వచ్చి చూసుకుంటాను అనమాట. అమ్మయ్య తెల్లగా ఉన్నాయి ఈరోజు బట్టలు బాగున్నాయి అనేసి ఇలా అనిపిస్తుంది. కానీ ఈ మచ్చలేంటో నాకు అర్థం కావట్లేదు ఆ తెల్లటి బట్టల మీద. ఇంకోండి బట్టలన్నింటిని అయితే ఉతికేసి ఇక్కడైతే ఆరేసేసాను. ఇంకొంచెం తీగ అయితే ఖాళీగా ఉంది, తర్వాత నా ఉతుక్కున్నప్పుడు తీసుకొచ్చి వాటిని అయితే ఇక్కడ నేను ఆరేసేస్తాను. ఇంకా పక్క బాల్కనీలో మాత్రము ఇక్కడ పిల్లలవి నావి అయితే ఆరేసుకున్నానండి. ఆ పింక్ కలర్ది డ్రెస్ ఉంది కదా, మొన్న వరంగల్ వెళ్ళినప్పుడు వేసుకున్నాను, అది కూడా ఆరేసేసాను. ఇంకా నేనైతే బట్టలు ఆరేయడం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ మీద అయితే వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. వేడి నీళ్ళు అయితే కాగుతూ ఉన్నాయి. ఇంకా నేను బట్టలు జాడించగా చాలా నీళ్ళు అయితే వచ్చినాయి కదండి. ఆ నీళ్ళు వేస్ట్గా వంపడం నాకు అస్సలు ఇష్టం ఉండదండి. నేను ఎప్పుడూ ఆ వేస్ట్గా అలా వంపాను అనమాట. బాత్రూమ్లు నీట్గా కడిగేసి అప్పుడైతే వంపేస్తాను. ఆ తర్వాత మళ్ళీ మంచినీళ్ళతో ఇంకొకసారి బాత్రూమ్ అయితే వాష్ చేస్తానండి. ఇంకా బాత్రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ బాత్రూమ్ కడగడానికి యాసిడ్ యూజ్ చేయమని ఇంకా చాలా రకాల పేర్లు అయితే చెప్తున్నారండి. ఈ బాత్రూమ్ని మేము అర్బన్ క్లీన్ చేయించాం కదా, అప్పుడు అతను చాలా కాన్సన్ట్రేటెడ్ యాసిడ్లు అన్నీ పెట్టి రుద్ది రుద్ది తోమినా కూడా ఇది వదలదండి, ఇది కొన్ని సంవత్సరాలుగా పట్టేసిన సాల్ట్ అనేసి చెప్పారన్నమాట. సరే మనం ఏం బాత్రూమ్లో ఏం పడుకోం కదా, కాసేపు వెళ్ళి పని కానిచ్చుకుని వచ్చేదానికి ఇంకెందుకులే అంత కష్టపడ్డం అనేసి నేను లైట్ తీసుకున్నానండి. ఇంకా చేయలేకపోతున్నాను, అవన్నీ రుద్దలేకపోక వదిలేశాను. ఇంకోండి పొద్దున్న 6 నుంచి పని చేస్తూ చేస్తూ ఉండగా నాకు ఇప్పుడు ఒక 2 నిమిషాలు టైం దొరికింది. నేనైతే రిలాక్స్డ్గా స్నానం అయితే చేసి ఇంకా ఫేస్కి అయితే నేను కొంచెం డే క్రీమ్ అయితే రాసుకుంటున్నాను. పిల్లలైతే ఆడుకుంటున్నారు. టైం చూసారు కదా, 10 నిమిషాలు తక్కువ 6 అవుతుందండి. ఇంకో చెవుల్లో కొంచెం నీళ్ళు వెళ్ళిపోయినట్టున్నాయి, అవి అయితే తుడుచుకుంటున్నాను. కొంచెం క్రీమ్ అయితే రాసేసుకుని పౌడర్ అయితే రాసుకుని బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. షాను మను ఏమో ఆడుకుంటున్నారన్నమాట. మా షానుకు రోజు చెప్తున్నానండి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక 1 అవర్ ఆడుకో, 4 to 6 వరకు చదివేసుకో, 6 తర్వాత నీ ఫ్రెండ్స్ వస్తారు కదా, 6 to 8 ఆడుకో అని చెప్తుంటే అదేం చేస్తుంది, స్కూల్ నుంచి వచ్చినప్పటి నుంచి 2:30 నుంచి 6 o'clock వరకు ఆడుతూనే ఉంటుంది. 6కి నేను ఇంకా నాకు ఖాళీ అవుతుంది కదా, 6కి నేను చదివిద్దామని కూర్చునేసరికి వాళ్ళ ఫ్రెండ్స్ ట్యూషన్ నుంచి వచ్చేసి షాను షాను అంటే వాళ్ళు వచ్చి కూర్చుంటారా, ఇంకంతే దీని చదువు వెళ్ళిపోతుంది అనమాట. ఇదేం చదవట్లేదు. ఇంకా నాకు నిన్న మండిపోయిందండి. ఇంకా అసలు పని చేసుకుని చేసుకున్నాను ఫుల్ విసుగొచ్చేసింది. దానికి ఇచ్చిన హోంవర్క్స్ కంప్లీట్ చేయలేదు. దానికి అసలు హోంవర్క్స్ ఇవ్వరు, ఇవ్వక ఇవ్వక నేను ఏదో ఒక హోంవర్క్ ఇచ్చారంటే అది పూర్తి చెయ్యి అంటే అది కూడా చేయలేదనమాట. డైరీ రాయంటే డైరీ రాయట్లేదు. ఏంటి ఇలా లేజీగా తయారవుతున్నావు అని గట్టిగా 4 తిట్లు తిడితే ఇంకా ఏడుస్తూనే కూర్చుంది. అస్తమాట్లు ప్రతిదానికి ఏడుపే. నాకు చాలా విసుగొచ్చేసి నేను పిల్లలిద్దరి మీద గట్టిగా అరిసేసాను పడుకునే ముందు. ఎందుకు ఇలాగ పందిల్లాగా లేజీగా తయారవుతున్నారు, వాళ్ళు వచ్చే లోపల నువ్వు హోంవర్క్స్ కంప్లీట్ చేసుకుంటే నువ్వు కూడా వెళ్ళి ఆడుకోవచ్చు కదా చక్కగా అనేసి ఇంకా అలాగా కాసేపు అయితే తిట్టాను అనమాట. ఇంకా ఏడుస్తా ఉంది. చివరికి ఎలా అయితే అది అనుకున్నట్టే హోంవర్క్ అయితే పూర్తి చేయలేదండి. ఈ మధ్య మా పిల్లలిద్దరికీ బాగా ఆటలు ఎక్కువైపోయినాయండి. ఇంకా ప్రతిరోజు ఆటలు చాలన్నమాట. ఇంకా ఆటలు ఉంటే వాళ్ళకి చాలా హ్యాపీ, ఆటలు లేకపోతే ఇంకా చదువు వద్దు ఏమి వద్దు అన్నట్టు ఉంటున్నారనమాట వాళ్ళు. ఆడుకోవడం మంచిదే కదా అనేసి నేను కూడా వదిలేస్తున్నాను. ఎంత వదిలేసినా కొంచెం ఒక అరగంట గంట అయినా వాళ్ళ హోంవర్క్స్ కంప్లీట్ చేసేసుకుంటే అదొక మంచిది కదండి. అలా చేయట్లేదనమాట. అందుకనేసి ఇంక నేను తిట్టాను. పిల్ల ఏడ్చింది, అది ఏడ్చింది అనవసరంగా తిట్టాను అనేసి నేను ఇంకా నైట్ పిల్లని పట్టుకుని నేను ఏడ్చాను అనమాట. ఎందుకు తిడతాను, ఎందుకు ఏడుస్తాను నాకే అర్థం కాదండి. ఇంకా అయితే చెప్పాను అనమాట. అప్పుడు చెప్తే లేదమ్మా నేను ఇంకా రేపు నుంచి చక్కగా హోంవర్క్స్ అవి ముందే కంప్లీట్ చేసేస్తాను, మనం ఒక టైం టేబుల్ వేసుకుందాము, ఆ టైం టేబుల్ ప్రకారం ఇంకా చదువుకుందామమ్మా అనేసి నిన్నైతే చెప్పిందనమాట. చూడాలి మరి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆ టైం టేబుల్ వేసుకుని అది అలా ఆ విధంగా చదువుతుందో లేదోని. నేనేమంటానంటేనండి, ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ చక్కగా ట్యూషన్కి వెళ్ళి వాళ్ళ హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని 6 కల్లా వస్తున్నారు కదా, నువ్వు 6 లోపల నీ హోంవర్క్స్ ఇంట్లో కంప్లీట్ చేసేసుకున్నావు అనుకో, 6 to 8 నీ ఫ్రెండ్స్తో ఆడుకో, 8 లోపల అన్నం తినేద్ది కానీ అన్నం తినేసాక మనం 9 కల్లా పడుకుందాం అంటాను. లేదు 10 అయిపోయినా ఆటలే, 11 అయిపోయినా ఆటలే, ఇంకా ఒకటే ఆటలు అనమాట. ఇంకొండి ఇప్పుడైతే పిలవగా పిలవగా వచ్చారు, అన్నం అయితే తినిపిస్తున్నాను పిల్లలిద్దరికి. వాళ్ళ కోసం అయితే కోడిగుడ్డట్టు వేసాను. మార్నింగ్ నేను పప్పు వండాను కదండి, ఆ పప్పులోకి కోడిగుడ్డట్టు అయితే వేసాను. నాకైతే అరటికాయ ఫ్రై ఉంది, ఆ అరటికాయ ఫ్రై వేసుకుని నేను పప్పు వేసుకుని అయితే ఆవకాయ పచ్చడి వేసుకుని చక్కగా నేనైతే డిన్నరు చేసేసాను అనమాట. ఇదిగోండి ఈ మను నాకు సరిపోతుంది. నాకున్న ఓపిక మొత్తం నాశనం చేయడానికి, నాకున్న ఎనర్జీ మొత్తం తినడానికి నా మనతల్లి నాకు సరిపోద్ది. దాని ఏడుపుకి వస్తుందండి నాకు చెవులు చిల్లులే పడిపోతాయి. మాట అనొద్దు, మనం ఒక దెబ్బే వేయండి. నేను అసలు ఫస్ట్ దాని దెబ్బ కూడా వేయలేదు. నేను ఒక్క మాట గట్టిగా అరిచానంటే నేను దేనికి అరుస్తున్నాను అన్నది కూడా పట్టించుకోదు, ఫస్ట్ ఏడుపు మొదలెట్టేస్తుంది. ఇప్పుడు మొదలెట్టింది చూసారు ఏడుపు. నేను ఏమనలేదండి, అది ఫ్యాంట్ వేసుకోలేదు, డ్రాయర్ వేసుకుందనమాట. వీడియోలో సరిగ్గా కనపట్టలేదు, ఎల్లా చున్నీ తెచ్చుకొని గట్టిగా అరిచాను అంతే. దానికి అది ఫస్ట్ చున్నీ తెచ్చుకోమని మామూలుగా చెప్పాను, వెళ్ళలేదు. చున్నీ తెచ్చుకోమన్నానా అని గట్టిగా అరిశాను అనమాట. ఇంక అంతే, నేను అరిశాను అనేసి ఏడుపు మొదలెట్టేస్తుంది. ఆ ఇంట్లో బాగా ఎక్కువ ఏడుపు మనుది మాత్రమే వినిపిస్తుందండి. అది ఏంటంటే అది ఏమన్నా అనుకుందనుకో, ఇంకా అది అడిగింది దానికి ఇమీడియట్గా అయిపోవాలి అని అనుకుంటుందండి. నేనేమో దానికన్నా మొండుగట్టం, ఏడిస్తే ఏది పని జరగదు, ఏదైనా సరే ఓపికగా సాధించాలి అని నేను చెప్తూ ఉంటాను అనమాట. ఇంకా అది ఎంత ఏడ్చినా కూడా నేను పట్టించుకోనండి. ఏడ్చి ఏడ్చి విసుగుపోయి విసుగుపోయి అది ఏడుపు ఆపేసాక అప్పుడు నేను మళ్ళీ కుదురుగా అయిన తర్వాత ఇలా కాదమ్మా ఇది అనేసి చెప్తూ ఉంటాను అనమాట. అంత తిక్కదండి మా మంతల్లి, కానీ మంచిదండి బంగారు తల్లి.
ఏడుస్తుంది. మళ్ళీ తర్వాత నేను కుదురుగా అయిన తర్వాత ఇది కాదమ్మా ఇలాగని ఏమైనా చెప్పాను అనుకో, సరే అమ్మా అనేసి వింటుంది అనమాట. ఇంకైతే మాత్రం మా వారు లేరు కాబట్టి ఇంకా ల్యాప్టాప్ లేదండి. అందుకనేసి పిల్లలిద్దరికీ అబాకస్ క్లాస్ని అయితే నేను ఫోన్లో అయితే పెట్టాను. ఇంకా నిన్న హోంవర్క్ చేశారా అనేసి టీచర్ అడిగితే చేశాము అనేసి ఆ హోంవర్క్కి చెప్తున్నారన్నమాట. అందులో టీచర్స్ ఏం రాంగ్ ఉన్నాయి, ఏం కరెక్ట్ ఉన్నాయి అన్నవి చెక్ చేస్తారు. అబాకస్ టీచర్ నెంబరు స్క్రీన్ పైన ఇస్తున్నానండి. అబాకస్ భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీ పిల్లల్ని ఎవరినైనా జాయిన్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. షానుకి ప్రజెంట్ బాగా ఇష్టమైన సబ్జెక్ట్ వచ్చేసి హిందీ అండి. షాను ఈ కేవీకి వెళ్ళిన తర్వాత హిందీ చాలా ఫ్లూయెంట్గా చదువుతుంది, చక్కగా రాస్తుంది అనమాట. చిన్న చిన్నగా కొంచెం హిందీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడుతుందండి. నా షానమ్మ నా ముందు అలా హిందీలో మాట్లాడుతూ ఉంటే నాకు దాన్ని చూసుకుంటూనే ఉండాలనిపిస్తుందండి. అంత ముద్దొచ్చేస్తుంది అనమాట. నా షానమ్మ హిందీ మాట్లాడేస్తుంది అన్నది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అయితే షాను అన్ని సబ్జెక్టులు బాగా చేస్తుంది తప్పించి ఒక మ్యాథ్స్లో వీక్గా ఉంటుందన్నమాట. మ్యాథ్స్ పైన ఇంట్రెస్ట్ చూపించట్లేదండి. సో ఇంకా ఈరోజు దానికి మ్యాథ్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు కూడా నాకు అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు అంది. చాలాసేపు చెప్పాక ఓకే ఇది ఇలాగా అనేసి అప్పుడు దానికి అర్థమైంది అనమాట. ఇంకా దాని పని అయిపోయిన తర్వాత ఇంకా ఆడుకుంటాకి వెళ్తాము అంటే సరే అయితే అనేసి ఆడుకోవడానికి పంపించానండి. అప్పటికే చదువుతుంది కానీ మనసు ఆటల మీదకి వెళ్ళిపోయింది అనమాట. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి దాని చుట్టూరు కూర్చుని తిరుగుతున్నారు, షాను అయిపోయిందా, షాను అయిపోయిందా అనేసి. ఇదేమో దాని మనసంతా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళిపోయి ఆడుకోవాలని ఉంది. ఇంకా బుక్ మీద ఎక్కడ మైండ్ పెడుతుంది, పెట్టలేకపోతుంది అనమాట. సరే ఇంకా మైండ్ లేకుండా మనం ఎంత చదివించినా కూడా ఉపయోగం లేదనేసి సరే నువ్వు వెళ్ళి ఆడుకో, నాకు ఇంట్లో ఇంకా చాలా పని ఉంది అనేసి దాన్ని అయితే పంపించేశానండి. అందుకే నేను చెప్తున్నాను, ఫస్ట్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హోంవర్క్స్ అయిపోతే నీ ఫ్రెండ్స్ వచ్చాక ఆడుకుంది కానీ అనేసి చెప్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు సరే అమ్మ రేపు నుంచి నువ్వు చెప్పినట్టే చేస్తాను అంది. చూడాలి మరి ఎంతవరకు చేస్తుందని. మీ పిల్లలతో మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారా అన్నది కామెంట్ చేయండి. అంటే ఎప్పుడు చూసినా ఆటలు కావాలి అంటారు, హోంవర్క్స్ దగ్గరికి ఇంట్రెస్ట్ చూపించకపోవడము, ఈ స్టేజ్ మీ పిల్లల్లో గమనించారా అన్నది కామెంట్ చేయండి. అంటే నాకు మొన్నటి వరకు షాను వేరేగా ఉండేది, ఫస్ట్ స్టడీస్కి ఇంపార్టెంట్ ఇచ్చేది, తర్వాత ఆటలకి వెళ్ళేది. ఇప్పుడు అలా కాదు, ఆటలు అయిపోవాలి ఫస్ట్, ఆటలు అయిన తర్వాత ఎప్పుడో చదువుదాంలే అన్నట్టు ఉందనమాట. మరి ఇదొక స్టేజా ఏంటి అన్నది నాకైతే ఐడియా లేదు, కానీ నాకైతే చాలా కొత్తగా అనిపిస్తుందండి ఇది. ఏంటి భవాని పిల్లల మీద ఇన్ని కంప్లైంట్లు చేస్తున్నావా అని అనుకోవద్దండి, నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. ప్రజెంట్ అయితే ఇలా జరుగుతుందండి, ఇలా జరుగుతుంది కాబట్టి నేను మీకు ఇవి చెప్తున్నాను అంతే. నా పిల్లల మీద నేను ఏం కంప్లైంట్ చేయట్లేదండి, నా పిల్లలు ఇద్దరు బంగారాలనే చెప్తాను నేను. కాకపోతే ఇది ఒక స్టేజ్ ఏమో నాకు కొత్తగా అనిపిస్తుంది.
సో అదే నేను మీతో షేర్ చేసుకున్నాను తప్పించి ఇది నా పిల్లల మీద కంప్లైంట్ అయితే ఏమి కాదండి. నెక్స్ట్ అయితే నేను పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళిన తర్వాత సామాన్లన్నీ సర్దేసి అక్కడ ప్లేస్ అయితే ఖాళీ చేసుకుని గ్రైండర్ అయితే పెట్టి ఇడ్లీ పిండి అయితే రుబ్బేసుకున్నాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. రేపు మార్నింగ్ వేసుకోవడానికి కొంచెం పిండి ఏమో బయట పెట్టాను పులుస్తుంది అనేసి. ఇంకా గిన్నెలు ఉన్నాయండి, చాలా గిన్నెలు ఉన్నాయి. ఇప్పుడు ఈ గిన్నెలన్నింటినీ నేనైతే క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే గ్రైండర్ని అయితే తోముతున్నాను. ఈ గ్రైండర్ ఉంది, తర్వాత మేము డిన్నర్ తర్వాత వచ్చిన గిన్నెలు ఉన్నాయి అనమాట. వాటన్నిటిని అయితే ఇప్పుడు నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఈ గ్రైండర్ వేసినప్పుడు మాత్రం నాకు తక్కువ గిన్నెలు ఉన్నా కూడా గ్రైండర్ ఎక్కువ ప్లేస్ ఆక్రమించేస్తుంది కదండి, చాలా గిన్నెలు ఉన్నట్టు అనిపిస్తుంది. అయ్య బాబోయ్ ఇన్ని గిన్నెలు తోమాలా అని అనుకుంటాను అనమాట. ఇంకా ఇవన్నీ అయితే తోమేసుకుని నేనైతే ఇంకా పడుకున్నానండి. ఈ పనులన్నీ అయ్యేసరికి నాకు టైం అయితే 11 o'clock అయిపోయింది. 11కి అయితే పడుకున్నాను. కానీ చాలా బాడీ పెయిన్స్ వచ్చేసినట్టుగా అనిపించిందండి నాకు. అన్ని పనులు నేను ఒక్కదాన్నే మేనేజ్ చేసుకున్నాను. పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడము, తీసుకురావడము, ఇలా అన్నీ నేను ఒక్కదాన్ని చేసుకున్నాను. దట్టు నాకు మా వారు ఇంట్లో లేకపోయేసరికి అదొక రకమైన బెంగగా ఉంది. పిల్లల మీద అరిచాను, ఎందుకు పిల్లల్ని తిట్టాను, ఇలా రకరకాల బాధ అనమాట నాకు. ఇంకా పిల్లల దగ్గరికి వెళ్ళి 11 o'clockకి పడుకున్నాను అనమాట. కాసేపు వాళ్ళ కథలు అవి చెప్పి పడుకున్నామండి. ఇదైతే ఈరోజు బ్లాగు. Bye bye.